హలో హాయ్ నాన్న, నేను మీ అన్న History Rafi Sirని. చాలామంది స్టూడెంట్లు అడుగుతూ ఉన్నారు, sir group one group sorry group two mains results ఎప్పుడు ఇస్తారు సార్, కోర్టు కేసు ఏమవుతుంది సార్, ప్రభుత్వం ఏమంటుంది సార్ అని చెప్పి అడుగుతూ ఉన్నారు. సార్ ఒక చిన్న ఉద్యోగం వచ్చినా చాలు, అది ఆఫీస్లో ఉద్యోగం వచ్చినా చాలు సార్ అని మన పిల్లలు అంటుంటే హృదయం ద్రవించిపోతుంది. ఎందుకంటే రిజల్ట్స్ ఎప్పుడు ఇవ్వాలనేది APPSC మరియు కోర్టు, హానరబుల్ కోర్టు తీసుకోవాల్సినటువంటి నిర్ణయం అది. దాన్ని దాని గురించి మనం ఏం చెప్పినా అది ఏమంటే యాప్ట్ అవ్వదు. అందువల్ల సరే, మరి మనకి స్క్రీన్ మీద ఉన్న బాబు TGPSC గ్రూప్ వన్ టాపర్స్లో తను ఒకరు. అయితే నేనేం చెప్తానంటే TGPSC గ్రూప్ వన్ టాపర్స్లో ఒకరు, ఇప్పుడు మీ మీ ముందున్నది గ్రూప్ టూ టాపర్స్లో ఇంకొకరు. వీళ్ళిద్దరూతో పాటు చాలామంది చాలా మార్కులు సంపాదించారు కష్టపడి రాసి. నేనేమంటానంటే జీవితంలో ప్రతిదీ వేగవంతంగా జరగదు, దానికి ఒక సమయం ఉంటుంది, ఆ సమయానికే అవి జరుగుతాయి. అందుకనే చాలామంది అంటారు ఒక టైం రావాలి అని. ప్రయత్నానికి సాధనకు మధ్య ఉండేది కఠోర శ్రమ కావచ్చు, లేదా ఓర్పు కూడా కావచ్చు, లేదా అనేక ప్రతికూల పరిస్థితులు కావచ్చు. ఏమైనా కానీ తట్టుకుని నిలబడగలగాలి. కానీ చాలామంది మధ్యలోనే అస్త్ర సన్యాసం చేసి పారేస్తారు. తట్టుకుని నిలబడే వారికి మరియు అస్త్ర సన్యాసం చేసేవారికి తేడా ఏంటో తెలుసా? దీనికి ఒకే ఒక్క సమాధానం, ఓర్పు లేకపోవడం. ఓర్పు గనక ఉంటే మన జీవితంలో గొప్ప మార్పు వస్తుంది. ఇప్పుడు ఒక ఇద్దరు ముగ్గురు మొన్న టీజీపీఎస్ ర్యాంకర్ల గురించి వాళ్ళు ఏం చెప్తున్నారో వాళ్ళ గురించి కొద్దిగా నేను మీకు ముచ్చటించడానికి నేను ప్రయత్నం చేస్తాను. లాస్ట్లో మన సునీత విలియమ్స్ గారి గురించి కూడా రెండు మాటలు చెబుతాను. గ్రూప్ వన్ టాపర్స్లో ఇందాక మీకు ఫస్ట్లో చూపించిన వారిలో ఆయన ఒకరు. ఇతని వద్ద టన్నుల కొద్ది ఓర్పు ఉంది. ఓర్పు అట్లా ఇట్లా లేదు. దీనికి తగ్గట్టుగానే ఒక గ్రూప్ వన్ మెయిన్స్ రాయడానికి రెండు మూడు సార్లు ప్రిలిమ్స్ రాసే పరిస్థితులు TGPSC కింద మొన్నటి గ్రూప్ వన్కి సంబంధించి వచ్చాయి. చాలా విచిత్రమైన విషయం అది. మెయిన్స్ ఒకటే, ప్రిలిమ్స్ రెండు మూడు సార్లు రాయాల్సి వచ్చింది, లీకేజీలు అని చెప్పి, వాయిదా అని చెప్పి, ఇలా రకరకాలుగా.
అయినా తను తన పోటీ పరీక్షల జర్నీ సాగే కొద్దీ ధైర్యాన్ని నింపుకున్నారు తప్ప, మొట్టమొదటిగా మీ ఫోటో చూపించాను చూడండి, తను అధైర్యపడలేదు. టార్గెట్ పైనే ఫోకస్ చేసుకుంటూ వెళ్ళారు. ఒక సంవత్సరం కాదు, ఐదు సంవత్సరాలు పట్టిన గ్రూప్ వన్ కొట్టి తీరాలి అన్న కసితో ఆ బాబు చదివారు. ఆయన ఏమన్నారో తెలుసా? అనేక పుకార్లు, గందరగోళాల మధ్య గ్రూప్ వన్ ప్రిలిమ్స్లో ప్రిలిమ్స్ మరియు మెయిన్స్ ఎగ్జామ్ జరిగింది. ఎగ్జామ్ ఉండని ఉండకపోని, బాగా వింటున్నారా మీరు? ఎగ్జామ్ ఉండని ఉండకపోని రెండు లేదా మూడు సార్లైనా రాద్దాం, కంప్లీట్ ప్రిపరేషన్తో హండ్రెడ్ పర్సెంట్ పోటీ ఇద్దాం, ఇదే నా టార్గెట్ ఉండింది ఉండింది కనుకనే నేను ఈ విజయాన్ని సాధించగలిగాను అని ఆ బాబు అంటుంటే, చూడండి ఒకసారి ఆయన చెప్పిన మాటలో అనేక పుకార్లు, గందరగోళాల మధ్య గ్రూప్ వన్ ప్రిలిమ్స్ మరియు ప్రిలిమ్సులు మరియు మెయిన్స్ ఎగ్జామ్ జరిగింది. ఎగ్జామ్ ఉండని ఉండకపోని రెండు లేదా మూడు సార్లైనా రాద్దాం, కంప్లీట్ ప్రిపరేషన్ హండ్రెడ్ పర్సెంట్ పోటీ ఇద్దాం, ఇదే నా టార్గెట్ ఉండింది కనుకనే నేను ఈ విజయాన్ని సాధించగలిగాను. చూసారా, అతనిలో ఉన్న ఈ మన ఈ వీడియోలో ఫస్ట్లో చూపించిన అతనిలో ఉన్నటువంటి, నేనంటాను అతన్ని విన్నర్ అంట, కష్టేఫలి అంట, కార్యసాధకుడు అంట. నిజానికి పాపం గ్రూప్ వన్ ప్రకటన వెలువడినప్పటి నుంచి అత్యధిక స్కోరు సాధించే ప్రథమ స్థాయి సాధించి ప్రథమ స్థాయిలో నిలబడే వరకు చాలా టఫ్ జర్నీ సాగింది TGPSC గ్రూప్ వన్ కింద. ఇలా ఏ గ్రూప్ వన్ పరీక్షకి జరగలేదు. తను ఎంతో పేషెన్సీతో, నమ్మకంతో నిలబడినారు కనుకనే ఇప్పటి ఈ విజయం. నేను ఎప్పుడు యాజ్ History Rafi Sirగా మీకు చెప్తుంటా, విజయం సాధించడానికి చేసే జర్నీ చాలా ముఖ్యమైంది. కానీ దురదృష్టవశాత్తు ఈ జర్నీనే చాలా డిస్టర్బెన్స్గా సాగింది, TGPSC కానీ రీసెంట్ APPSC కానీ. అయినా వేచి చూచి విజయాన్ని కైవసం చేసుకోవడం అంటే మామూలు విషయం కాదు. పరీక్ష ప్రిపరేషన్ ఒక పక్క, మరియు ఎగ్జామ్కి సంబంధించిన అవరోధాలు మరో పక్క వెరసి నిలబడి విజయం సాధించడం గొప్ప ఘనకార్యం. సిరివెన్నెల సీతారామ శాస్త్రి గారు ఒక చోట ఒక మాట అన్నారు, తరలి రాదా తనే వసంతం తన దరికి రాని వనాల కోసం. తరలి రాదా తనే వసంతం తన దరికి రాని వనాల కోసం. అంటే మనలో వేచి ఉండే ఓర్పు కావాలి. విజయం వాటంతట అదే మన దగ్గరికి వచ్చేస్తుంది. ఒక్కటి మాత్రం నిజం, గవర్నమెంట్ జాబ్ ఇప్పుడున్న రకరకాల పరిస్థితుల దృష్ట్యా ఓవర్ నైట్లో రాదు. వచ్చి ఏమంటుంది మరి మనం ఖచ్చితంగా టైం పడుతుంది. దానికి మనం సిద్ధమైపోవాలి, ఖచ్చితంగా సిద్ధమైపోవాలి. ఒకవేళ అంత ఓర్పు పరిస్థితులు మన వద్ద లేకపోతే ప్లాన్ బికి వెళ్ళడం మంచిది.
ఎగ్జామ్ ఆలస్యం అయిందని, పేపర్ లీకేజీలని, పరీక్షలు వాయిదా పడుతున్నాయని నర్వస్కి లోను కాకూడదు. పరులపై ఎలా పడితే అలా సోషల్ మీడియా వేదికగా నిందలు వేయకూడదు. అస్సలు బ్యాలెన్స్ తప్పకూడదు. ఎందుకంటే మనం ఎంతో ఓర్పు ఉండాల్సిన గవర్నమెంట్ జాబ్లోకి వెళ్ళబోతున్నాం. రేపు జాబులో డీల్ చేయాల్సిన సమస్యలు సవా లక్ష ఉంటాయి. జాబ్ని సాధించడమే కాదు, దానిని కొనసాగించవలసిన అవసరం కూడా ఉంది. ఎందుకంటే జాబ్ని మధ్యలోనే వదిలేయలేం. అప్పుడు మనం వదిలేయాలన్నా మనపై ఆధారపడిన భార్య లేదా భర్త మరియు పిల్లలు, అమ్మ నాన్న ఇలా బ్యాగేజీ ఉంటుంది మనకి. కాలంతో రాజీ పడాల్సిందే. ఇక మీకు రెండో ఫోటో చూపించాను వీడియో స్టార్టింగ్లో. ఆ రెండో photo Haravardhan Reddy, group two topper T G P S C. తను ఏం చెప్తున్నాడో తెలుసా? పరీక్ష వాయిదా పడినప్పుడెల్లా వాయిదా పడినప్పుడెల్లా రెండింతలు కసితో చదివా. చూడండి, what a confidence, the type of dialogue. పరీక్ష వాయిదా పడినప్పుడల్లా రెండింతలు కసితో చదివా. వాయిదా పడిందని నీరసపడలా, వాయిదా పడిందని వ్యవస్థను తిడుతూ కూర్చోలా, వాయిదా పడిందని ఎట్లా పడితే అట్లా సోషల్ మీడియాలో ఎవరి మీద పడితే వాళ్ళ మీద కామెంట్లు తను పెట్టలా. తను చదివింది బీటెక్ కంప్యూటర్స్. సాఫ్ట్వేర్ వైపు వెళ్లకుండా కష్టమైన ఇష్టమైన పని చేయడానికి సిద్ధమయ్యారు హరవర్ధన్. తండ్రి Kodad government junior college principal. తన తను తన బిడ్డకు సరైన గైడెన్స్ ఇచ్చారు తండ్రి. ఈ గైడెన్స్ హరవర్ధన్కి ఉపయోగపడినప్పటికీ తన సొంత ప్రిపరేషన్ స్కీమ్ని అప్లై చేశారు. పోటీ పరీక్షల ప్రిపరేషన్లో ఫ్యామిలీ గైడెన్స్ ఇవ్వచ్చు మరియు ఆర్థికంగా సహకరించవచ్చు, కానీ కష్టపడాల్సింది మీరే కదా. హరవర్ధన్ ఫ్రెష్ కంప్యూటర్ గ్రాడ్యుయేట్. మొదటిసారి గ్రూప్ టూ రాసి ఘనమైన మొదటి ర్యాంక్ సాధించారు. తను ఇలా అంటున్నారు, మనం చదివే సబ్జెక్టుని ప్రతి అంశం దాని యొక్క మూలాల నుంచి రావాలి. ఇందుకొరకు ప్రశాంతంగా మనం ఉండాలి, సోషల్ మీడియాకి దూరంగా ఉండాలి, ప్రతి విషయం చదవాలి, సిలబస్ దగ్గర పెట్టుకుని ఎంతవరకు చదవాలో అంతవరకే చదవాలి. అంతేకాదు, గ్రూప్ టూ పరీక్ష కూడా సాఫీగా సాగలేదు. అవును నిజం, TGPSC వాయిదాల పరంపరలో నడిచింది. మరి ఇలాంటి గట్టు పరిస్థితిని మీరు ఎలా ఎలా ఎదుర్కొన్నారు అని అడిగితే, పరీక్ష వాయిదా పడినప్పుడల్లా నాలో కసి పెరిగింది, అది ప్రిపరేషన్ని మూడింతల రెట్లు పెంచింది అని తను అంటుంటే, నేటి మీకు కాంపిటేటివ్ యువత అయిన మీకు ఈ కసిలో నుంచి కొంతైనా స్ఫూర్తిని మీరు పొందుతారని యాజ్ హిస్టరీ ఆఫీసర్గా నేను ఆశిస్తున్నా. మరొక విషయం గమనించారా? గ్రూప్ వన్ టాపర్స్ తల్లిదండ్రులైనా గ్రూప్ టూ టాపర్స్ తల్లిదండ్రులైనా తమ బిడ్డలు సాధించిన ఈ ఘన విజయాన్ని చూసి పొంగిపోతున్నారు, ఎమోషన్తో కళ్ళ నీళ్లు పెట్టుకుంటున్నారు. కారణం, వాళ్ళు కష్టపడి చదివిన చదువుకి ఈ తల్లిదండ్రులు ప్రత్యక్ష సాక్షులు కనుక. ఇప్పటి రోజుల్లో పోటీ పరీక్షల ప్రిపరేషన్ అనేది చాలా టఫ్ జర్నీ.
దీనిని ఎంచుకున్నప్పుడే అన్నింటికీ మనం సిద్ధం కావాలి. మధ్యలో అస్త్ర సన్యాసం చేయకూడదు. చేస్తే సమయం నిరుపయోగం అవుతుంది. ఫలానా వాళ్ళకి ర్యాంక్ వచ్చింది, ఫలానా వాళ్ళు జాబ్ కొట్టారు, మనం కూడా కొట్టేద్దామంటే కుదరదు, ఖచ్చితంగా కుదరదు. కామన్ ఫినామినా పని చేయదు. కానీ కొన్ని మీకు లక్షణాలు ఉండాలి. కొండంత ఓర్పు ఉండాలి. ఓర్పు అనేది మెయిన్. చెప్పానుగా, ఇప్పుడున్న పరిస్థితుల్లో ఓవర్ నైట్లో జాబ్ రాదు. ఎందుకంటే రకరకాల పోటీలు, రకరకాల పరిస్థితులు, రకరకాల కేసులు, ఇలాంటి వాటి మధ్య. కాబట్టి నేను కొన్ని లక్షణాలు చెప్తున్నా చూడండి. కొండంత ఓర్పు ఉండాలి, మన మనిషిలో బ్యాలెన్సింగ్ ఉండాలి, పాజిటివిటీ ఉండాలి, ఆశావాదం, కష్టపడే తత్వం ఉండాలి, సోషల్ మీడియాకి దూరంగా ఉండాలి, సిలబస్ ప్రకారం ప్రీవియస్ పత్రపత్ర ప్రశ్నాపత్రాలు పరిశీలిస్తూ ప్రిపేర్ అవ్వాలి. ఈ సూత్రాలను మీరు ఖచ్చితంగా ఫాలో అయితే ఖచ్చితంగా విజేతలు అయ్యి తీరతారు. ఎందుకు ఈ మాట అంటున్నానంటే, గవర్నమెంట్ జాబులు వస్తాయి. ఇప్పుడు TGPSC కింద రాలే, వస్తాయి. అయితే వాటి సాధనకు అనేక ప్రతికూల పరిస్థితులు మధ్య మీరు టఫ్ జర్నీ చేయాల్సి ఉంటుంది. కనుక ముందే దృఢచిత్తంతో నిర్ణయం తీసుకుంటే మీరు ఖచ్చితంగా విన్ అవుతారు. గవర్నమెంట్ జాబులు వచ్చి తీరతాయి. మనకు ఉండాల్సింది ఏంటంటే కొద్దిగా ఓపిక, కొద్దిగా ఓర్పు, కొద్దిగా సహనం, కొద్దిగా పాజిటివిటీ, ఇవన్నీ ఉంటే మనకు గవర్నమెంట్ జాబులు వస్తాయి. టైం పడుతుంది, ఏం చేద్దాం. తెలంగాణ ఇప్పుడు group one, group two, group three ఇవన్నీ ఇచ్చారు. నాలుగైదేళ్ళు పట్టింది. పాపం వాళ్ళు అలాగే చకోర పక్షుల్లో వెయిట్ చేశారు. పరీక్ష రద్దయినా రాస్తున్నారు, రద్దయినా రాస్తున్నారు, పరీక్ష రద్దయినా రాస్తున్నారు. బ్యాలెన్స్ కోల్పోలా. కానీ బ్యాలెన్స్ కోల్పోతే రేపు గవర్నమెంట్ జాబు ఉద్యోగి ఉద్యోగి చేస్తున్నప్పుడు ఎంతో సమస్యలు వస్తాయి, ఎంతో మందిని ఎదుర్కోవాలి. ఎలా ఎదుర్కోగలరు? అర్థం అవట్లా. సోషల్ మీడియాలో అక్కస్సుని వెళ్ళజేయడం, ఎవరి మీద పడితే వాళ్ళ మీద ఎలా పడితే అలా కామెంట్లు పెట్టేయడం, కోపంతో ఉండడం, ఇవన్నీ ఒక కాంపిటేటివ్ దారుడికి ఉండాల్సిన లక్షణాలు కాదు. చూడండి, గ్రూప్ వన్ గ్రూప్ వన్ టాపర్స్లో ఒక ఆయన వారు ఏం చెబుతున్నారో చూడండి. మేము వాయిదా పడ్డా రెండింతలు మేము ప్రిపరేషన్ చేశాం, పరీక్ష ఉండని ఉండకపోని మేము రాయడానికి సిద్ధంగా ఉన్నాం, సిద్ధమై రాశాం. గ్రూప్ టూ టాపర్ ఏం చెప్తున్నారో చూడండి, హరవర్ధన్ రెడ్డి, కసి మీద చదివాం, వాయిదా పడి కొద్ది కసి పెరిగింది నాలో అని చెప్పి. ఇలా మనం కూడా ప్రయత్నం చేస్తే గవర్నమెంట్ జాబులు వస్తాయి, ఎందుకు రావు? మధ్యలో అస్త్ర సన్యాసం చేసి వెళ్తే రావు. కానీ ఉంటాను నేను మీ అన్న History Rafi సార్ని. Thank you, thank you very much నాన్న.